మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ రాజకీయ వర్గాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ycp మాజీ మంత్రి vidudala rajini జూనియర్ ఎన్టీఆర్ను కలిశారనే వార్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఏ ప్రైవేట్ ఫంక్షన్లో వీరిద్దరూ కలుసుకున్నట్లు కాస్త సమాచారం కూడా అందుతోంది. ఎన్టీఆర్ ఎదురు కాగానే vidudala rajini లేచి ఆయనకు నమస్కరించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఎన్టీఆర్ సైతం విడుదల రజనీకి నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మాజీ మంత్రి vidudala rajini ఓ సందర్భంలో ఎన్టీఆర్కి తాను పెద్ద అభిమాని అని చెప్పుకొచ్చారు. ఆ గౌరవంతోనే ఎన్టీఆర్కు vidudala rajini అభివాదం చేసినట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే vidudala rajini గతంలో tdp లో పనిచేసిన సంగతి కూడా తెలిసిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో vidudala rajini పద్నాలుగు వరకు కూడా vidudala rajini tdp లో కొనసాగారు. tdp లో టికెట్ దక్కకపోవడంతో ycp లో చేరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించినప్పటికీ ఆమెకు జగన్ మంత్రివర్గంలో చోటు లభించడం ఇది గమనార్హం. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆమె పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి పోటీ చేసిన vidudala rajini రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి vidudala rajini పార్టీ మారతారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఆమె ycp ని వీడి బీజేపీలో చేరతారనే రూమర్స్ వినిపిస్తున్నాయి. అయితే పార్టీ మార్పుపై vidudala rajini ఇప్పటి వరకు ఎలాంటి వార్త చెప్పలేదు, ఆమె ఏమో రియాక్ట్ అవ్వలేదు. ఇటువంటి సమయంలో ఎన్టీఆర్ vidudala rajini ఒకే ఫంక్షన్లో దర్శనం ఇవ్వడం ఇప్పుడు ప్రాధాన్యత సంచరించుకుంది. అందులో ఏముంది బాస్, తప్పేముంది? ఎన్టీఆర్ అంటే ఆమెకు అభిమానం అన్నారు. ఒక ఫంక్షన్లో అనుకోకుండా ఈవిడ వెళ్ళి ఉండొచ్చు, ఆయన వచ్చారు. కలిసినప్పుడు అభిమాన హీరో కనిపించినప్పుడు నమస్కారం చేసింది, తను కూడా నమస్కారం చేశారు. సో అందులో ఏముంది? ఈ వార్తను పట్టుకొని ఏదో ఆమె పార్టీ మారుతున్నారు. సో ఇవన్నీ కాదు.